అందరికీ నమస్కారం. మన ఇంటి మహాలక్ష్మికి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? మనందరికీ ఇల్లు లక్ష్మీప్రదంగా, లక్ష్మీ కటాక్షం కలిగేలాగా కళకళలాడుతూ ఉండాలని కోరుకుంటుందండి. అందులో అన్నిటికంటే ఇంట్లో మనం చాలా ముఖ్యంగా పవిత్రంగా భావించే ప్రదేశం మన పూజ గది. మన ఇంట్లో పూజ మందిరం ఉన్నా, గది ఉన్నా, చిన్న షెల్ఫ్లో మనం పటాలు పెట్టుకున్నా సరే ఆ ప్లేస్ని మనం ఎంతో చక్కగా, అందంగా, మంచి సువాసనలు వచ్చే విధంగా పెట్టుకోవటం వల్ల ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుందని పెద్దవాళ్ళు చెప్తారండి. అలా ఇంట్లో పాజిటివిటీ నింపే భాగంగా మా ఇంట్లో ఉన్న పూజా మందిరాన్ని నేను ఎలా మేకోవర్ చేసుకున్నాను, అలాగే మేకోవర్లో యూజ్ చేసిన చిన్న చిన్న టిప్స్ మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ముందుగా ఇది మేకోవర్ చేశాక మా పూజా మందిరం ఇలా ఉందన్నమాట. మీరు కనుక చూస్తే ఒక చక్కటి ట్రెడిషనల్ వాతావరణం, పల్లె వాతావరణం మీకు ఇందులో కనిపిస్తుంది. ముందుగా ఇది మాది 6x3 ఉన్న పూజా మందిరం అండి. అంటే 6 ఫీట్ పొడవు, 3 ఫీట్ విడుతుందన్నమాట. ఫస్ట్ మేకోవర్ ఇలా డోర్ మీద సిఎన్సి కటింగ్తో స్టార్ట్ చేసామండి. సిఎన్సి కటింగ్ ఎందుకంటే లోపల దీపాలు పెట్టినా, ధూపం వేసినా ఆ పొగంతా బయటికి వెళ్ళటానికనమాట. పైన గంటలు, అలాగే మధ్యలో వినాయకుడి రూపం, ఓం, స్వస్తిక్, అలాగే కింద లోటస్, ఇలాంటి మంచి డిజైన్స్ ఉన్న సిఎన్సి కటింగ్ చేయించుకున్నామండి. మనం పూజ రూమ్లో ఎలాంటి వస్తువులు వాడతామన్న దాని మీద కూడా మనం ఇంట్లో ఎంత లక్ష్మీప్రదంగా పెట్టుకోవచ్చు అన్నది డిపెండ్ అయి ఉంటుందండి. మీరు గనక గమనిస్తే ఇల్లు చిరాగ్గా, చిందరవందరగా, చెత్త చెత్తగా పెట్టుకుంటే మన మనసు కూడా ఒకలాంటి డిప్రెషన్కి, ఒకలాంటి బద్ధకానికి లోనవుతుంది. అలాగే ఇల్లు చక్కటి వస్తువులతో, మంచి కలర్స్తో కళకళలాడుతూ కనిపిస్తే అదొకలాంటి పాజిటివిటీ వస్తుందన్నమాట. అందుకని ఇంట్లో పాజిటివిటీ నింపే ప్రయత్నంలో భాగంగా నేను ఇలా పూజా రూమ్ మేకోవర్ చేసుకున్నానండి. ముందుగా శుభప్రదంగా ఇలా పసుపు, కుంకుమ కలర్స్తో పెయింటింగ్ చేస్తున్నాను. మీకు తెలుసు కదండి, మా ఇంట్లో అంటే నేను పూజలో ఎక్కువగా విగ్రహాలు వాడతాను కాబట్టి పూజా మందిరం కూడా ఇలా ప్లాంక్స్తో కట్టించుకున్నాం అనమాట. సో ఒక్కొక్క ప్లాంక్ మీద కలర్స్ అలాగే ముగ్గులు వేయమని నేను ప్రొఫెషనల్ పెయింటర్స్ని అడిగానండి. అయితే ఇంతకుముందు మా దగ్గర ఉన్న పూజా మందిరం అయితే సపరేట్గా చేయించుకున్నదండి. బ్రౌన్ కలర్లో ఉండేది. నేను రెఫరెన్స్ పిక్ పెడతాను. దాంట్లో అయితే నాకు వచ్చినంతలో నేను ముగ్గులు అవి వేశానన్నమాట. ఈసారి ఇంటి రెనోవేషన్ థీమ్కి తగ్గట్టు వైట్ కలర్లో చేయించుకున్నామండి. అయితే దాని మీద కొంచెం కూడా అటు ఇటు అయితే బాగోదని నేను ప్రొఫెషనల్ పెయింటర్స్ని అడిగానమాట. మనకి గడప ముగ్గులు వేస్తారు కదండి తులసి కోటకి, గడపకి, వాళ్ళే నాకు ఈ పెయింటింగ్ కూడా చేసి ఇచ్చారనమాట. ఇక ఈ మందిరం పైన మాకు ఇలా డిటాచబుల్గా ఒక 3 స్టెప్ ఉన్నది కూడా ఇచ్చారండి. దాని పై భాగంలో కలసం పెట్టుకుంటే బాగుంటుంది, గోపురంలాగా ఉంటుందని చెప్పారనమాట.
నాకు మరెందుకో అక్కడ పైన కలసం పెట్టడానికి కుదరలేదండి. అంటే 3 గుడి గోపురం మీద కలసాలు ఉంటాయి కదా, అలా పెట్టుకోవటానికి చెప్పారు. నాకైతే వీలవ్వలేదండి. అయితే నాకు దాని మీద ఇప్పుడు ఏం చేసామంటే ఇలా చక్కగా జేగురు రంగు అంటారు కదండి, టెర్రకోట కలర్, మీరు ఈ మధ్య చూసే ఉంటారు. ఆ టెర్రకోట కలర్ వేయించి దాని మీద వైట్ కలర్తో మెలికల ముగ్గు వేస్తున్నారండి. అది కంప్లీట్ అయ్యాక మీకు లుక్ కనిపిస్తుందన్నమాట. అలాగే ఈ వీడియోలో కొన్ని డూస్ అండ్ డోంట్స్ అంటే పూజ గది మనం ఎలా పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోకూడదు అన్నవి కొన్ని నేను పెద్దల ద్వారా విన్నవి చెప్పడానికి ప్రయత్నిస్తానండి. ముందుగా పూజ గది ఎలా ఉండాలి అంటే, మనకు పూజ గది ఎప్పుడు చక్కగా చూడటానికి క్లీన్గా అలాగే మంచి సువాసనతో ఉండాలండి. ముఖ్యంగా లక్ష్మీదేవి ఎప్పుడూ సువాసన కలిగిన పరిమళ ద్రవ్యాలలో, సువాసన కలిగిన చోట్లలో ఉంటారు అని చెప్తారండి. ఇంట్లో కూడా మనకి లక్ష్మీ కటాక్షం కలిగింది అని ఎలా తెలుస్తుందంటే ఇంట్లో చక్కగా మల్లెపూల వాసన వస్తుందని చెప్తారు. అలాగే మంచి గంధం వాసన కూడా వస్తుందంటారండి. అలాగే కనక దుర్గా అమ్మవారి రూపం అయితే మనకు చక్కటి కుంకుమ స్మెల్ వస్తుందట. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మనం ఇంట్లో అన్నిటికంటే ముఖ్యంగా పవిత్రంగా భావించేది మన పూజ గది కాబట్టి సువాసన భరితంగా పెట్టుకోవాలండి. ఇక ఇలా రెండు వైపులా అరటి చెట్లు వేయమని అడిగాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా గమనిస్తే కూడా పెళ్ళిళ్ళలో, వ్రతాలలో అరటి చెట్లని అటు ఇటు పెట్టుకుంటామండి. చాలా శుభప్రదంగా ఇంట్లో ఒక డివైన్ పాజిటివిటీ రావటానికి కూడా ఇలాంటి వస్తువులు, ఇలాంటి డిజైన్స్ చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఇక ఒక్కొక్క చోట పెయింట్ ఆరగా ఆరగా వాళ్ళు డిజైన్స్ వేస్తున్నారు. పైన ఇలా మెలికల ముగ్గు వేస్తున్నారండి. అలాగే కొన్ని ఇంకా పూజా రూమ్లో ఏం పెట్టుకోవచ్చు అంటే కొన్ని సింబల్స్ ఉంటాయండి. అంటే శంకుచక్ర నామాలు కానీ, అలాగే కనుక మనం చూసుకుంటే లక్ష్మీ ముగ్గు అంటారు కదండి, సహస్రదళ పద్మం కానీ, నెమలి, ఘీంకరించే ఏనుగు అంటే తొండం పైకెత్తినట్టుండే ఏనుగులు, ఇలాంటివన్నీ, చిలుకలు, ఇలాంటివన్నీ ఇంట్లో చాలా పాజిటివ్ వైబ్స్ తీసుకొచ్చే వస్తువులండి. ఒకవేళ మనం ఇంట్లో ఏదైనా డెకరేషన్గా కూడా ఐటమ్స్ తీసుకోవాలంటే ఇలాంటివి తీసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఇక్కడున్న ప్లాంక్స్ దీని మీద ప్లెయిన్గా ఉండటం కంటే ఒక్కొక్క దాని మీద మెలికల ముగ్గు వేసి దాని మీద విగ్రహాలు పెడదాం అనుకున్నానండి. ఇంతకుముందు పాత మందిరంలో కూడా డిజైన్ ఇలా ఉండేదన్నమాట. అలాగే కంటిన్యూ చేస్తున్నాం. ఒక్కొక్క ప్లాంక్కి ముందు గడపకు మనం పెట్టుకున్నట్టు పసుపు కలర్ రాసి దాని మీద బొట్లు పెట్టామన్నమాట. ఇక అన్నిటికంటే ముఖ్యంగా మీరు చూస్తే కనుక అరటి చెట్లు డిజైన్ వేయగానే చాలా మంచి లుక్ వచ్చేసింది. అరటి తోటలో హనుమంతుడు కూడా పూజ చేస్తాడటండి. అంటే హనుమంతుడు నివాసం ఉంటారంట. అంటే అంత పవిత్రమైన ప్రదేశం అన్నమాట. ఇక ఆ మధ్య ప్లాంక్ కింద నేను లలిత అమ్మవారి ఫోటో పెట్టుకుంటానండి. దానికోసం అటుపక్క ఇటుపక్క జ్వాలా తోరణంలాగా వేలాడుతున్న దీపాల్లాగా డిజైన్ కున్నాను. ఇక మీరు చూసారంటే మొత్తం లుక్ ఇలా ఉందన్నమాట. లాస్ట్లో ఫైనల్ టచెస్ చేస్తున్నారండి. ఇదండి మా పూజా రూమ్ మేకోవర్ వీడియో. ఇక పూజా రూమ్లో ఏమి ఉండకూడదు అంటే మనం ముఖ్యంగా బూజు, మట్టి, దుమ్ము లాంటివి లేకుండా క్లీన్గా పెట్టుకోవాలి. ముందు రోజు పూజలో వాడిన నైర్మాల్యం మొత్తం క్లీన్ చేసేసుకోవాలండి. ఎండిన పూలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. అలాగే దీపం వెలిగించాక మిగిలిన నుసి లాంటివన్నీ క్లీన్ చేసుకుని ఎప్పటికప్పుడు చక్కగా సువాసన భరితంగా ఇలాంటి చక్కగా ముగ్గులతో కలర్ఫుల్గా మంచి డివైన్ ఫీలింగ్ వచ్చేటట్టు పూజ గది పెట్టుకుని చూడండి. మన ఇంట్లో తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే మనం దీపం పెట్టాక కూడా దేవుడి ముందు కాసేపు కూర్చుని ప్రార్థించుకున్న, ధ్యానం చేసుకున్న మనకి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మనం మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. శ్రీమాత్రే నమః.